హాయ్ అండి, ఇండియా నుండి నైజీరియా వెళ్ళాలి అంటే ఏ డాక్యుమెంట్స్ కావాలి? passport, visa, vaccine ఎగ్జాక్ట్గా ఏం కావాలో ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. My name is Reehana, welcome to Reehana talks and vlogs. Nigeria అనే కాదు, ఏ కంట్రీకి వెళ్ళాలన్నా సరే మనకి ఇంపార్టెంట్గా కావాల్సింది passport అండ్ visa. కానీ కొన్ని కంట్రీస్లో passport అండ్ visa తో పాటు vaccine కూడా అడుగుతారు. దాంట్లో నైజీరియా కంట్రీ కూడా ఒకటి. visa, passport కూడా తెలియని వాళ్ళు ఉంటారా అంటే తెలిసిన వాళ్ళ గురించి కాదండి, తెలియని వాళ్ళ గురించి. నేను నైజీరియాకి వచ్చేటప్పుడు నేను తెలుసుకున్న ప్రాసెస్ మొత్తం కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. And if you like this video please subscribe. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, మనకి మెయిన్గా ఫారెన్కి వెళ్ళాలంటే, అంటే మన కంట్రీ నుంచి వేరే కంట్రీకి వెళ్ళాలి అంటే passport అన్నది కన్ఫర్మ్గా కావాలి. passport అంటే ఏం లేదండి, మనకి ఆధార్ కార్డ్ ఎలానో, పాన్ కార్డ్ ఎలానో, ఓటర్ ఐడి ఎలానో అలానే passport కూడా ఒక ఐడి ప్రూఫ్ అనమాట. కానీ ఇది ఇంటర్నేషనల్ ఐడి ప్రూఫ్. మన ఇండియన్ ఆధార్ కార్డ్ తీసుకొచ్చి వేరే కంట్రీస్లో చూపిస్తే వాళ్ళు ఐడెంటిఫై చేయలేరు. అదే మనం passport అయితే మనకి ఇంటర్నేషనల్ ఐడి కాబట్టి అది ఏ కంట్రీకి వెళ్ళినా సరే మనకు అది ఒక ఐడి ప్రూఫ్ లాగా ఉంటుంది. అండ్ passport లో 6 మంత్స్ వ్యాలిడిటీ ఉండేలాగా చూసుకోండి. అండ్ 2 ఎంటీ పేజెస్ ఖచ్చితంగా ఉండాలి. passport అప్లై చేసుకునేటప్పుడే మనకి 15 పేజెస్, 30 పేజెస్ ఇలా ఉంటాయి. దాన్ని బట్టి మనం అప్లై చేసుకోవాలి. అట్లీస్ట్ 2 ఎంటీ పేజెస్ అయితే ఉండాలి. ఒకవేళ మీ passport ఎక్స్పైర్ అయిపోవడానికి వస్తుంది అంటే మీరు రెన్యువల్ చేయించి పెట్టుకోవడం మంచిది. passport అప్లికేషన్ గురించి బ్రీఫ్గా చెప్తాను. passport సేవ యాప్ ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి మనం మన డీటెయిల్స్ అన్నీ ఇచ్చి అప్లికేషన్ ఫామ్లో తర్వాత అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడే మనము మన ప్రూఫ్స్ అన్నీ కూడా అటాచ్ చేయాలి. సో చాలా ప్రూఫ్సే ఉంటాయి. సో మీకు ఏది అవైలబుల్గా ఉంది అన్నది చూసుకొని ఆ ప్రూఫ్స్ అయితే అటాచ్ చేయాలి. అక్కడే స్లాట్ బుకింగ్ కూడా ఉంటుంది. వాళ్ళు చూపించిన డేట్స్లో మన కన్వీనియంట్ డేట్ని బట్టి మనం స్లాట్ బుక్ చేసుకోవాలి. passport ప్రాసెస్ మొత్తం ఆ స్లాట్ రోజు చేయించుకుంటే మన passport మనకు వచ్చేస్తుంది. మనకి passport లేకపోతే ఎయిర్లైన్స్ వాళ్ళు బోర్డింగ్ పాస్ కూడా ఇవ్వరు. ఇంకా visa విషయానికి వస్తే మనకి visa లో టైప్స్ ఉంటాయి. Work visa, student visa, tourist visa, dependent visa ఇలా ఉంటాయి. నాది వచ్చేసి డిపెండెంట్ visa. అండ్ visa అంటే ఏం లేదండి, ఇప్పుడు మన కంట్రీ నుంచి వేరే కంట్రీకి వెళ్తున్నాము అంటే ఆ వేరే కంట్రీ నుంచి పర్మిషన్ అనమాట. ఇప్పుడు ఎవరినంటే వాళ్ళని వాళ్ళ కంట్రీకి అలో చేయరు. అదే మన visa ఉంది అంటే వాళ్ళ గవర్నమెంట్ నుంచి వచ్చిన పర్మిషన్ కాబట్టి మనల్ని వాళ్ళ కంట్రీలోకి అలో చేస్తారు. అలా అని యూఎస్ visa తీసుకొచ్చి నైజీరియాకి వస్తానంటే కుదరదు. నైజీరియన్ visa తోనే నైజీరియాకి రావాలి. సో అలా ఏ కంట్రీకి సంబంధించిన visa తోనే మనం ఆ కంట్రీకి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ visa కి అప్లై చేయాలంటే ఖచ్చితంగా passport కావాల్సిందే. సో ఈ లోపల మనం passport రెడీగా ఉంచుకుంటే మనం visa కి అప్లై చేసుకోవచ్చు. visa కి మనం అప్లై చేసుకోవడానికి మెయిన్గా passport కావాలి and passport size photos, invitation letter. అంటే మీకు కంపెనీ నుంచి, ఇప్పుడు వర్క్ visa అనుకోండి, కంపెనీ నుంచి ఏదో ఒక ఇన్విటేషన్ లెటర్ ఉంటే అది ప్రూఫ్గా పెట్టుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు డిపెండెంట్ visa అలాగంటే డిపెండెంట్కి నాకు సంబంధించిన ప్రూఫ్స్ అయితే అటాచ్ చేయాలి.
వీటితో మనం visa ప్రాసెస్ చేయించుకోవచ్చు. నాది డిపెండెంట్ visa కాబట్టి మొత్తం కంపెనీయే చూసుకుంది. visa ప్రాసెస్లోనే మన బయోమెట్రిక్స్ కూడా తీసుకుంటారు. సో అలా visa మనమైతే రెడీ చేసుకోవాలి. మనకి ఫస్ట్ టైం visa వచ్చినప్పుడు visa వచ్చిన 1 మంత్ లోపల ట్రావెల్ చేయాలి, లేదు అంటే అది ఎక్స్పైర్ అయిపోతుంది. అండ్ ఇలా passport లో మనకి ఫస్ట్ టైం visa అనేది అటాచ్ చేసిస్తారు. అండ్ ఇక్కడ డీటెయిల్స్ ఏమి నేను చూపించట్లేదు, because ఇవన్నీ మన డీటెయిల్స్ ఉంటాయి అక్కడ. passport visa లేకుండా అయితే మన ఎయిర్లైన్స్ వాళ్ళు బోర్డింగ్ పాస్ ఇవ్వనే ఇవ్వరు. visa అండ్ passport అయితే ఖచ్చితంగా మనతో పెట్టుకోవాలి. ఇంకా మనకి ఎప్పుడెప్పుడు visa రిజెక్ట్ అవుతుంది అంటే ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టినప్పుడు. మనం ఇచ్చే డాక్యుమెంట్స్, మనం ప్రొవైడ్ చేసే డాక్యుమెంట్స్ ఏవైనా మనవై ఉండాలి. అండ్ passport ప్రతిదీ కరెక్ట్గా అయి ఉండాలి. అండ్ ఇన్విటేషన్ లెటర్, ఎటువంటి ప్రాపర్ ఇన్విటేషన్ లెటర్ లేకుండా అలా వెళ్ళాలనుకున్నా సరే మనకి visa అన్నది రిజెక్ట్ అవుతుంది. రాంగ్ visa కేటగిరీ సెలెక్ట్ చేసుకున్నా సరే visa అన్నది రిజెక్ట్ అవుతుంది. వన్స్ మీ దగ్గర ఎగ్జాక్ట్ passport, visa ఇవన్నీ రెడీగా ఉన్నప్పుడు మీకు ఎయిర్లైన్స్ దగ్గర ఎక్కడా కూడా ఇష్యూ ఏం అవ్వదు. సో దీంతో పాటు మనకి నైజీరియాకి రావాలంటే ఖచ్చితంగా vaccine తీసుకోవాలి. ఆ vaccine పేరు వచ్చి yellow fever vaccination. ఈ vaccine తీసుకోవడానికి కూడా మనం అప్లై చేసుకోవాలి. వన్స్ అప్లికేషన్ తర్వాత మనం వాళ్ళు ఇచ్చిన సెంటర్కి అయితే రీచ్ అవ్వాలి. మనకి దగ్గరగా ఉన్న సెంటర్ని చూస్ చేసుకోవాలి. నేనైతే International Vaccine Centre, King Institute of Preventive Medicine and Research, చెన్నైలో చేయించుకున్నాను. ఈ vaccine మనకి గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే ఇస్తారు. అది కూడా లిమిటెడ్ స్టేట్స్లోనే ఇస్తున్నారు. లైక్ 3-4 స్టేట్స్లో ఇస్తున్నారు. మనకి దగ్గరగా చెన్నై ఉందని చెప్పి నేను చెన్నైలో తీసుకున్నాను. మనం సెంటర్ దగ్గరికి రీచ్ అయ్యేటప్పుడే passport అండ్ అప్లికేషన్ ఫామ్ తీసుకెళ్ళాలి. వన్స్ తీసుకెళ్ళిన తర్వాత మన డీటెయిల్స్ అయితే ఫిల్ చేసి అండ్ మన సైన్ సిగ్నేచర్ తీసుకుంటారు. మనం అప్లై చేసేటప్పుడు అప్లికేషన్ ఫామ్లోనే మనం ఎక్కడికి వెళ్తున్నాము అవన్నీ రాసుంటాం కాబట్టి ఆ కంట్రీకి అలో చేసే vaccine మాత్రమే అక్కడ వేస్తారు. సో నైజీరియాకి రావాలంటే yellow fever vaccine కావాలి. సో వన్స్ vaccine వేయించుకున్న తర్వాత మనకి పోలియో డ్రాప్స్ కూడా వేస్తారు. వేసిన తర్వాత మనకైతే ఎల్లో ఫీవర్ సర్టిఫికేట్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తారు. అండ్ మనం passport ని కూడా మనకి ఇచ్చేస్తారనమాట. సో మీకు చూపించే పేజ్ అంతా సరే అదంతా మన details like date of birth, మన నేషనాలిటీ, మన నేమ్ అండ్ passport, మన సిగ్నేచర్ అంతా తీసుకుంటారు. నేను ఇప్పుడు చూపించే ప్లేస్లో మనం vaccine వేయించుకుంటే ఇక్కడ స్టాంపు అదంతా పడుతుంది. అదంతా నేను చూపిస్తాను మీకు. Yellow fever vaccination card లేదు అంటే నైజీరియన్ ఎయిర్పోర్ట్ వాళ్ళు అసలు మనకి లోపలికే అలో చేయరు. ఎవరికైతే ఉందో వాళ్ళని మాత్రమే అలో చేస్తారు. So it is also a compulsory document.
ఇలా మనకైతే స్టాంప్ వేస్తారు, ఎల్లో ఫీవర్ అండ్ ఎప్పుడు వేయించుకున్నాము అండ్ గవర్నమెంట్ నుంచి సిగ్నేచర్స్ ఇవన్నీ వస్తాయి. అండ్ ఇక్కడ ఎందుకు ఈ వ్యాక్సిన్ అంత ఇంపార్టెంట్ అంటే because ఇక్కడ మస్కిటోస్ ఎక్కువ ఉంటాయి అండ్ మలేరియా అనేది ఒక బిగ్ ఇష్యూ అనమాట. అండ్ ఇలా పోలియో వ్యాక్సిన్ వేస్తారు కదా, దాని డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉంటాయి. మనం ఒక్కసారి వ్యాక్సిన్ తీసుకుంటే చాలు, ఇది లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది, మళ్ళీ మళ్ళీ వేయించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ వ్యాక్సిన్ తీసుకున్న 10 డేస్ తర్వాత మాత్రమే ట్రావెల్ చేయాలి. ఈలోపు ట్రావెల్ చేసినా మనకు ప్రాబ్లం అవుతుంది. సో నైజీరియాకి రావాలంటే మనకి yellow fever vaccination card, passport, visa ఇవైతే ఖచ్చితంగా కావాలి. అండ్ మనం వన్స్ ఒకసారి నైజీరియాకి వచ్చేసిన తర్వాత సర్ప్యాక్ చేయించుకోవాల్సి ఉంటుంది. సర్ప్యాక్ అంటే ఏం లేదంటే నైజీరియాలో ఉన్న ఫారెన్స్ రిజిస్ట్రేషన్ సిస్టమ్నే సర్ప్యాక్ అంటాము. సర్ప్యాక్ వల్ల మనకి యూజ్ ఏంటి అంటే లైక్ లీగల్ స్టే కోసం అండ్ పోలీస్ చెక్స్లో అంతా మనకి సేఫ్ ఉండడానికి. సో ఇవి మనం నైజీరియాకి రావడానికి కావాల్సిన డాక్యుమెంట్స్. అండ్ ఇంకా నైజీరియాలో ఇండియన్ లైఫ్ ఎలా ఉంటుంది, కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎలా ఉంటుంది, అండ్ లాంగ్వేజ్ ఏంటి, అండ్ నైజీరియాలో ఇంకా మన ఇండియన్ థింగ్స్ ఏమేమి దొరుకుతాయి, ఇవన్నీ కూడా నేను ఫర్దర్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. So stay tune and if you like this video please subscribe to my channel and thanks for watching.